ఊరికి వెళ్ళిపోయింది.
మరి గ్రామ కాపురస్తులందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నా.
గేటేసింది.
ప్రియులారా, దేవుడు మరి రెండు వేల ఇరవై నాలుగులో మనం ప్రవేశింపజేసి మరి ఈ రీతిగా నడిపించిన విధానాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే తణుకు పట్టణం నుండి మరి అయ్యగారు సుధాకర్ బాబు గారి ఆధ్వర్యంలో మరి ప్రతి సోమవారం సువార్త జరిగిస్తూ ఉండగా, ఈ రాజ సువార్త ప్రకటిస్తూ ఉండగా దేవుడు మనల్ని మరి దినాన్ని గ్రామానికి, ఈ బలిపడ గ్రామానికి నడిపించాడు. గ్రామస్తులందరి కొరకు ప్రార్థన చేస్తూ అనేక మందికి మరి పత్రికలు పంచిపెడుతూ మరి ఈ రాజు సువార్త ప్రకటిస్తూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ పనిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుని మాటలు వినవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వారులారా, మరొక్కసారి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్న ఈ నూతన సంవత్సరంలో మరి ఈ జనవరి నెల మొదటి నుంచి కూడా దేవుడు ఇంతవరకు కాచి కాపాడి మరి ఆ నెల ఆఖరి దినాల్లో ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా గమనించండి, యేసు ప్రభు చెప్పారు తన శిష్యుల్ని, పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకుని, ప్రియులారా మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటన చేయండి అని చెప్పి ఉన్నారు ప్రియులారా. ఎందుకు అంటే ప్రియులారా, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి. అలనాడు ప్రియులారా మరి ఆదాము అవ్వలను దేవుడు ఏర్పాటు చేసి ఆ ఏదెను తోటలో ప్రియులారా వారికి సకల సమృద్ధిని దయచేశాడంటే ఆ ఏదెను తోటలో అన్ని వృక్ష ఫలాలు కూడా ఉన్నాయి. సర్వ సమృద్ధిని మీరు తినండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి అని చెబితే ప్రియులారా, అలనాడు ప్రియులారా ఆదాము అవ్వలు దేవుడు చెప్పిన మాటను తిరస్కరించి సాతాను మాట విని ఏ దేవుడు ఏదైతే తినకూడదన్నాడో అదే ఫలాన్ని తిని ప్రియులారా పాపంలో పడిపోయారు ప్రియులారా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పాపంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా తిరిగి మరలా దేవుని రాజ్యానికి చేర్చాలని దేవుడు అనేక మంది ప్రవక్తలను పంపించాడు. అనేక మంది ప్రవక్తలు వచ్చారు ప్రియులారా, అనేక మాటలు చెప్పారు. అయినప్పటికీ కూడా అనేకులు మారుతున్నారు, మార్పు చెందుతున్నారు, అనేక మంది తిరస్కరించిన వారు కూడా ఉన్నారు. మరి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ గమనించాలి ప్రియులారా. ఎంతమంది వచ్చినా కానీ ప్రియులారా పరలోక పట్టణం చేర్చాలంటే పరిశుద్ధమైన రక్తాన్ని సిందించాలి, ఆ రక్తంతో కడగబడాలని ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. యేసు ప్రభు వారు తన ప్రియకుమార్ని లోకానికి పంపించాడు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు సేవా జీవితంలో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, గొప్ప కార్యములు జరిగించి ఇదిగో పరలోక రాజ్యానికి నాయన ప్రతి ఒక్కరు వారసులే. ప్రతి ఒక్కరు కూడా క్రీస్తును నమ్మండి, మారు మనసు పొందండి, పరలోక రాజ్యానికి వారసులు కండి అని సువార్త ప్రకటన చేస్తారు ప్రియులారా. నిజమే, ఎవరైతే క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన రక్తముతో పాలిభాగస్తులు అవుతారో వారందరికీ కూడా ఆ పరలోక రాజ్యానికి వారసులుగా, వారసురాండ్రుగా దేవుడు చేయడానికి తన రక్తాన్ని చిందించాడు ప్రియులారా. మరి ప్రతి ఒక్కరూ గమనించాలి ప్రియులారా, పరలోకము చేరాలంటే యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఒకవేళ అంగీకరించకపోతే ఇప్పుడైనా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ, పత్రికలు తీసుకున్న ప్రతి ఒక్కరూ పత్రికలు చదివి మారు మనసు పొంది యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరిస్తే ఆ పరలోక రాజ్యానికి వారు వారసులు అవుతారు ప్రియులారా. ఒకవేళ ఎవరైనా నమ్మని వారుంటే ఇప్పుడే ఆ పత్రికలు తీసుకోండి ప్రియులారా. ప్రయాసపడి మా బిడ్డలు వస్తూ ఉన్నారు, పత్రికలు పంచిపెడుతూ ఉన్నారు. పత్రికలు చదవండి ప్రియులారా. నిర్దోషమైనటువంటి రక్తము యేసయ్య రక్తం ప్రియులారా. ఆ రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరూ పాలిభాగస్తులు అవుతారు, దేవుని రాజ్యానికి వారసులు అవుతారని ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.